అసలు నార్మల్గా మీరు అంటే ఒకసారి యాక్టర్గా జబర్దస్త్ లో షోలో దీనిగా సినిమా యాక్టర్గా గా చంద్ర అని మీరు రాజకీయాల్లోకి వెళ్ళి ఉపన్యాసాలు కూడా ఇచ్చేంత పాపులారిటీ వచ్చింది మీకు కదా సో ఈ దీంట్లో సినిమా ఇండస్ట్రీలో వేరే సొసైటీ అన్నది మీకు ఏం ఫార్మ్ అవ్వలేదా అంటే డైరెక్టర్స్ యాక్టర్స్ వాళ్ళ కలవడాలు గ్లాసులు ఏం లేదు సార్ సరదాగా మేమే కలిస్తే మేమే ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం అంతే తప్ప మేమే ఎప్పుడు ఒకసారి రేపు అంతే తప్ప బయటికి వెళ్ళి సభ ఏదైనా బర్త్డే డే ఉంటే సబ్ ఏదైనా కలుస్తుంటాం అంతే తప్ప వెంకట్ గారు మేము సమ్ టైమ్స్ కు కోనగర్ గారు మేము సరదాగా కలుస్తుంటాం ట్వంటీ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి సరదాగా మాట్లాడుకొని వెంకట గారితో సరదాగా మాట్లాడుకోవడం ఆయన కంపెనీ నాకు చాలా ఇష్టం చాలా చాలా ఆయన చాలా ఆహ్లాదకరమైన నైస్ పర్సన్ అండ్ ఎంకరేజ్మెంట్ పర్సన్ ఎంకరేజ్మెంట్ దేని ఎవరితోనైనా మూవ్ అయ్యే పర్సన్ మంచి మనస్తత్వం చిన్న పెద్ద ఉండదు మనిషి నచ్చితే అవును ఆయన వదులుకోడు అలాంటి పర్సన్ సో వెంకట గారితో మేము కొనగడ గారు కూర్చొని ఇప్పుడు సార్ కూర్చొని నవ్వుకుంటూ ఉంటాం జోకులు వేసుకుంటూ అంతే అంతే సార్ ఇది ఇక్కడ మీరు బేసిక్ గా ఇంత సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే అరే అది అప్పుడు జరిగి ఉండకు జరిగి ఉండకుండా ఉంటే బాగుండేది లేకపోతే ఇది ఇలా జరిగి ఉండి ఉంటే బాగుండేది దీనివల్ల మనం ఈ మైలేజ్ మిస్ అయ్యాం ఈ పాయింట్ ని స్కోర్ చేయలేపే మనం దీనివల్ల అన్న ఫీలింగ్ ఎప్పుడైనా కనిపించిందా అది ఏ విషయంలోనండి అలా జరిగి ఉంటే బాగుండేది అనేది ఆ లేదు సార్ అలా మిస్ అయితే ఏం లేదు నేను ఉన్న దాంట్లో కెరీర్ చక్కగానే ఆ షో నుంచి చక్కగా సినిమాలు చేసుకుంటూ ఏదైనా ఎప్పుడైనా ఆలోచిస్తే ఏదైనా పుసుకున జబర్దస్త్ ఆ రోజు నన్ను టీమ్ లీడర్ గా మిస్ చేసు మిస్ అయి ఉంటే నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తాను తప్ప ఆ ప్రోగ్రామ్ వచ్చి నా ప్లేస్ లో ఇంకో పర్సన్ అనుకుని ఉండి ఉంటే నా పరిస్థితి ఏంటి లేడు లేదు అలా ఆలోచిస్తాను తప్ప బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది జబర్దస్త్ దాని తర్వాత చక్కగా నేను అంటే మీకు ఆ ఈ రన్నింగ్ కెరీర్ లో కూడా చాలా మందికి ఏదో స్ట్రాంగ్ గా నిలబడతారు కెరీర్ లో గానీ బట్ అండ్ డౌన్స్ అప్ అండ్ డౌన్స్ డిసప్పాయింట్మెంట్స్ కానీ మీది అలా కాదు కదా జబర్దస్త్ ప్రోగ్రామ్ అన్నది ఒక అసలు నాన్ స్టాప్ డిస్కో అది అవును సార్ అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ అది అవును సార్ సో మీకు దాంట్లో పెద్ద డిసప్పాయింట్మెంట్ ఉండి ఉండవేమో ఏం లేదు సార్ దాంట్లో డిసపాయింట్ హ్యాపీగా నెలకు నాలుగు ఎపిసోడ్లు చేసుకోవడం హ్యాపీగా అంతే సార్ ఖాళీ ఉంటే సినిమాలు చేసుకోవడం అలా చేసేవాళ్ళు ఇప్పుడు ది జబర్దస్త్ ప్రోగ్రామ్ వల్ల సినిమాలకి డేట్స్ చేయలేకపోవడం కానీ లేకపోతే సినిమాల వల్ల జబర్దస్త్ ప్రోగ్రామ్స్ సఫర్ అవ్వడం కానీ అలాంటివి ఏమైనా జరిగేయండి టైమ్స్ డేట్స్ ఇష్యూ వస్తాయి సార్ బట్ ఏంటంటే ఇప్పుడు అక్కడ నేను ఊరికే స్కిట్లు నేను చేయలేను సార్ అప్పటికప్పుడు రాసి నాకు ఫస్ట్ నుంచి ఒక స్టైల్ ఏంటంటే వన్ వీక్ బిఫోర్ నేను స్కిట్ రాసేసుకుంటాను వన్ వీక్ బిఫోర్ విత్ బాండ్ స్క్రిప్ట్ నా చేతిలో ఉంటే బాండెడ్ స్క్రిప్ట్ నా చేతిలో ఉంటే అది నేను చేస్తాను ఊరికే రాసి నేను చేయలేను నా వల్ల సో అది నేను రాయడం కొద్దిగా కొద్దిగా బర్డన్ సార్ అందుకోసం కొద్దిగా రిలాక్స్ అవుదామని బయటకు వచ్చేసాను అప్పుడు ఇది జబర్దస్త్ జబర్దస్త్ షో టీవీ షోస్ దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫర్దర్ గా మూవీస్ ఎలాగో హ్యాపీగా వస్తున్నాయి కాబట్టి సర్లే నాలుగు రోజులు మూవీస్ చేద్దాం ప్రశాంతంగా మనం ఫర్దర్ గా ఏదో మన లైఫ్ కెరీర్ ఏదైనా ఇబ్బంది ఉన్నా మన టీవీ ఛానల్ బ్యాకప్ మనకు ఉంటది మనం ఏంటో తెలుసు మనం ఎలాగైనా ఎంతో కొంత బాగా చేస్తాం మంచి డెడికేటెడ్ రికగ్నిషన్ ఉంది మీకు ఉంది టీవీ ఆడియన్స్ నాకు ఉన్నారు చంద్ర చేస్తున్న అంటే నలుగురైనా వచ్చి కూర్చొని చూస్తారు కాబట్టి నో ప్రాబ్లం నాలుగు సినిమాలు చేద్దాం ఫర్దర్ గా ఏదైనా ఉంటే అప్పుడు అది కేవలం ఈ రాయడం వల్ల బద్ది వల్లే మీరు జబర్దస్త్ రాయడం కొద్దిగా వర్క్ ఉంటది సార్ అక్కడ ష్యూర్ గా వర్క్ ఉంటుంది ఊరికే చేసేస్తే స్కిట్లు ఇలా ఎక్కడ పెళ్తాయి సార్ ఏం వర్కౌట్ చేయాలి కదా వర్కౌట్ చేయాలి డైలాగ్ మోడలేషన్ ఆర్టిస్ట్ నేర్పించాలి పొద్దున్నీయార్స్ చాలా ఉంటాయి సార్ మన దాన్ని ఏమంటారు వర్క్ షాప్ వర్క్ షాప్ రాయడం ఒక అయితే స్కిట్ రాయడం ఒక ఇంకా మళ్ళీ రిహార్సల్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్లకి ఈ క్యారెక్టర్ నువ్వు అలా చెప్పు ఇది చెప్పు మొత్తం యాక్ట్ చేసి చూపించాలి అమ్మో సినిమా కెరీర్ లో ఇప్పుడు మీరు బాగా నిలదొక్కున్నట్టేనండి పర్లేదు సార్ గోవింగ్ గాన్ పర్లేదు బానే వెళ్తుంది నాలుగు సినిమాలు చేసుకుంటున్నాను ఎన్ని సినిమాలు కంప్లీట్ అప్రాస్మెంట్లీ ఐ థింక్ సిక్స్టీ మూవీస్ వరకు ఉంటే సెవెంటీ నాకు లెక్క పెట్టుకోలేదు సార్ సో గోయింగ్ ఆన్ సార్ ఇబ్బంది అయితే లేదు బెస్ట్ ఫిల్మ్ అని చెప్పుకోవడానికి మీరు బెస్ట్ ఫిలిం సార్ చాలానే చేశాను సార్ వర్క్ బెస్ట్ ఫిలిం అంటే ఫస్ట్ అని చెప్తాను సార్ నేను ఒక సీన్ అయినా నాకు బాగా మైలేజ్ ఇచ్చిన సినిమా ఆ సినిమాతో మంచి సినిమాలు వచ్చాయి ఫర్దర్ గా దాని తర్వాత అదే చాలా వేరే సినిమాలో మంచి క్యారెక్టర్ చేశాను కానీ బెస్ట్గా అది మనకు మీకు బాగా నచ్చింది ఇప్పుడు నా సమ్ పర్సన్స్ అవుట్ ఆఫ్ ఏదైనా ఎయిర్పోర్ట్ లో కలిసినా సార్ షాపింగ్ లో కలిసినా ఒకటి ఆ సినిమాలో మీ సీన్ చాలా బాగుంటది అంటే చెప్తారు కరెక్ట్ కాబట్టి ఇప్పుడు మీరు రైటింగ్ హ్యాబిట్ ఉన్న దాన్ని ఒక లెవెల్ వరకు మీకు జబర్దస్త్ లో అడుగుపెట్టి మీ లైఫ్ బాగా అన్ని రక అన్ని రకాలుగా స్టెబిలైజ్ అవ్వడానికి బేసిక్ గా మీ రైటింగ్ వర్క్ మీకు వెళ్ళిపోయింది అవును సార్ కదా అవును ఇప్పుడు ఈ స్టేజ్ కన్నా ఎక్కువ రికమెండేషన్ ఫైనాన్షియల్ గా ఇంకా బాగా క్లిక్ అవడానికి మీరు సినిమా స్క్రిప్ట్ ఆ వర్క్ అటు పక్కన మీకేం మనసు పనిచేయలేదండి సినిమా సినిమా ఒక స్క్రిప్ట్ చేశాను సార్ ఒకటి రీసెంట్లీ రాశాను సో ఒక మంచి అవుట్ అండ్ అవుట్ కామెడీలో ఒక కథ రాశాను సార్ బ్యూటిఫుల్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఓకే సో చూద్దాం అది ఒక చిన్న అంటే నా ప్యాటర్న్ కథనే అది ఒక మంచి అవట్ అండ్ కామెడీలో కథ రాసాం సో సరదాగా సినిమా చేస్తే ఒక సినిమా దీంట్లో ప్రాసెస్ లో ఉన్నాను సార్ డైరెక్టర్ డైరెక్టర్ టెక్నీషియన్స్ వేరే వాళ్ళు నేను మెయిన్ లీడ్ గా మీరు మీరు ఎందుకు సార్ బాగుంది కదా కెరియర్ ఎందుకు అది నాకు రాదు అంత ఈజీగా సార్ నాకు డైరెక్షన్ రాదు నాకు అది పెద్ద జాబ్ సార్ నేను వెరీ ఆనెస్ట్ మ్యాన్ యా సార్ నేను దాన్ని చాలా గౌరవిస్తాను అది యాక్షన్ కట్ చెప్పడం అంటే అది చెంత చిన్న వాళ్ళు చేయలేరు సార్ నాకు రాదు అది యాక్ట్ చేయమని చెప్పండి ఎలా కానీ యాక్ట్ చేస్తాం ఏదైనా రాయమని చెప్పండి రా అంటే ఇప్పుడు కొత్తగా అంటే ఆఫ్ కోర్స్ యంగ్ బాయ్స్ వచ్చేసారు షార్ట్ ఫిల్మ్స్ చేసి యా బ్రహ్మాండ ఇన్స్పిరేషన్ మంచి వచ్చారు ఇండస్ట్రీకి వాళ్ళకి కొంతమంది సీనియర్ కో డైరెక్టర్లు ఎందుకంటే చాలా మంది ఖాళీ అయిపోయారు ఈ మధ్య అవును సార్ అవును చాలా మంది ఖాళీ అయిపోయారు సో వాళ్ళు ఈ విధంగా మళ్ళీ అటామ్డేట్ అవుతున్నారు అవునవును ఎన్ డైరెక్ట్ ఎన్ డైరెక్టర్ కి హెల్ప్ చేయడం చేయడౌన్ లో బిజీ ఉంటున్నారు అలాంటి అలాంటి ఆలోచన మీకు రాలేదు అంతే రాలేదు అది ఎప్పుడు భయం సార్ నాకు డైరెక్షన్ అంటే సార్ లేదు భయం నాకు ఏంటి ఇప్పుడు ఎవరు మనం సపోర్ట్ చేసినా మనకు క్లాట్ ఉండాలి ఆ క్లాట్ నాకు లేనప్పుడు నేను ఏదో అటెంప్ట్ చేయాలి దాన్ని అన్నవాడు అంటే కావాలంటే డైరెక్ట్ చేయవా నువ్వు అంటే ఆ క్లాక్ కొంత మినిమం ఉండాలి ఇంకా ఇంకా రాలేదు దాని మీద క్లాట్ వచ్చిన తర్వాత అప్పుడు ఏదైనా అప్పుడు ఆలోచించు దాన్ని చక్కగా నేర్చుకుని ఓ ఇదా ఈ శాట్ ని ఇలా అంటారా అలా అంటారో తెలుసుకున్న తర్వాత ఓకే అప్పుడు మనం మనం యాక్షన్ కట్ చేస్తే పక్కన ఎవరు కామెంట్ చేయొద్దు కరెక్ట్ ప్రతి షాట్ అంత పర్ఫెక్షన్ అది లేకపోతే మనం కామెంట్ చేశారంటే నీకు రాత్రా బాబు నీకు తెలుసుకోవాలి అందుకే నాకు భయం సార్ నాకు రాదు అది డైరెక్షన్ అది అది కానీ జబర్దస్త్ ప్రోగ్రామ్ వరకు కూడా నాగబాబు గారి పట్ల అందరూ చాలా గ్రేట్ఫుల్ గా ఉంటారు అవును సార్ కదా అవును కారణం ఏంటండి కారణం ఏంటంటే సార్ నాగబాబు గారు మాతో పిల్లలతో అంతా కలుపుకొని సరదాగా అందరినీ చక్కగా కోఆర్డినేట్ చేసేవారు జబర్దస్త్ లో ఆయన ఆయన భయంతోనే జబర్దస్త్ చాలా సంవత్సరాలు చాలా బ్యూటిఫుల్ గా నడిచింది ఆయన భయం వల్లే ఒక రెండు నిమిషాలు బాగా ఆకపోతే డోరేస్ అందరినీ క్లాస్ వీకేవారు ఆయన కాబట్టి ఆయన పిల్లల్ని మా సరదా అంతే సరదాగా ఉండేవారు వర్క్ విషయంలో అంతే స్ట్రిక్ గా ఉండేవారు ఆయన సో నాగబాబు గారు పిల్లల్ని అందరినీ చక్కగా చూసుకొని భలే ఎంకరేజ్ చేసేవారు బ్యూటిఫుల్ జడ్జ్ ఆయన జగ్ సార్ అది ఒక ఫంక్షన్ లో మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు ఎలాగైతే ఎంతమందో సక్సెస్ కి కారణం అయ్యారు అలాగే టీవీ ఇండస్ట్రీలో నాగబాబు గారు అలాగే మేమందరం ఆయన వల్లే సక్సెస్ అయ్యి బాగా అని చెప్పి అడిగాను సార్ అయ్యో నాగబాబు గారు జబర్దస్త్ పర్సనల్ గా ఆయన ఎంతో ఒక హోమ్ తన సొంత బ్యానర్ లాగా హోమ్ ప్రొడక్షన్ లాగా ఆయన డీల్ చేసేవారు అంటే పిల్లలతో అలా చక్కగా ఉండేవారు అలా చక్కగా వర్క్ చేయించేవారు సరదాగా నవ్వించుకునే నవ్వేటప్పుడు నవ్వేవారు బట్ వర్క్ విషయంలో చాలా అంటే మనకు ఇది ఒకటే అనేవారు మనకు చాలా బెస్ట్ ఆపర్చునిటీరా మీ అందరికీ అందులో అంత బిగ్ ప్రోగ్రామ్ అంత బిగ్ హిట్ చేసిన ప్రోగ్రామ్ మీరే కిల్ చేయకండి అంత అంత వైల్డ్గా సౌండ్ ఇచ్చారు ఈ ప్రోగ్రామ్తో దాన్ని ఇంకా మనం పెంచు వెళ్ళాలి తప్ప ఇంకా డౌన్ చేయదు కష్టపడదాం చేయండి ఆయన థీములు చెప్పేవారు ఆయన కొన్ని ఇచ్చేవారు చేయి ఆ ఒక టీంలోకి అది ఇచ్చే అని ఒక్కొక్క థీమ్ ఆయన ఇచ్చేవారు సొంతంగా ఆయనకి బేసిక్గా కామెడీ అంటే చాలా ఇష్టం చాలా మంచి మీద పంచులేసిన ఎప్పుడు ఫీల్ అయ్యేవి కాదు ఫీల్ అయ్యేవారు కాదు మా అసలు ఇట్ వాస్ బ్యూటిఫుల్ జర్నీ సార్ నాగబాబు గారు కానీ రోజా గారు మా జర్నీ ఒకసారి గుర్తు చేసుకుని పాత స్కిట్లు చూస్తుంటే గోల్డెన్ టైం గోల్డెన్ టైం గోల్డెన్ టైమ్ శ్యామ్ గారు బ్యూటిఫుల్ మల్లెమల్ల మల్ల బ్యానరు ఏం కావాలన్నా పిల్లలకి షోకి శ్యాంప్రసాద్ రెడ్డి గారే హ్యాండిల్ చేస్తారండి లేకపోతే వాళ్ళ అమ్మాయి శామ్ గారే సార్ శ్యామ్ గారు దీప్తి గారు దీప్తి గారు టాటర్ శ్యామ్ సార్ వాళ్ళు అవును వాళ్ళు పర్సనల్ గా ఎప్పుడు ఆ లైట్ ఎప్పుడు ఆ లైట్ ఉంటుంది సార్ మంచి మాట లైట్ అలా వేసి ఉంచేవారు అందరి మీద శ్యామ్ గారు కాబట్టి ఎప్పుడు అనాలిసిస్ చేసుకుంటారు ఆయన డల్ అవుతున్నా ఏం చేయొచ్చు ఏంటి ప్రతి ప్రోగ్రామ్ ఎప్పటికీ కదా అవునా కాబట్టి ఇన్ని షోస్ ఆయన ఊరికే హిట్ అవుతుంది బట్టి రన్ చేయడం అంటే ఎనీ షోస్ సార్ త్రీ ఫోర్ షోస్ రన్నింగ్ లో ఉన్నాయి కాబట్టి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunevale ki wishwasanyamena peru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.